గోదావరి గట్టున ఉన్న శ్రీ త్యాగరాజ నారాయణదాస సేవా సమితిలో పంతొమ్మిది వందల అరవై నుంచి జరిగిన సంగీత సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన ముప్పై వేల ఆడియో క్యాసెట్లను డిజిటలైజేషన్ చేసి చక్కటి మ్యూజికల్ లైబ్రరీ తయారు చేసేందుకు మంగళవారం అంకురార్పణ జరిగింది. ప్రముఖ గాయకుడు, వయలినిస్ట్ త్యాగరాజు నారాయణదాస సేవా సమితి ప్రిన్సిపల్ సెక్రటరీ మద్దూరి శివానంద కుమార్ పేరుతో ఏర్పాటు చేసే ఆడియో లైబ్రరీకి స్థానిక త్యాగరాజ నారాయణదాస సేవా సమితి ప్రాంగణంలో ఆ ఆడియో క్యాసెట్లను సాగి శ్రీరామచంద్రమూర్తి చేతుల మీదుగా డిజిటలైజేషన్ చేసేందుకు అప్పగించారు. ఆయన సోదరుడు ప్రముఖ న్యాయవాది మద్దూరి శివ సుబ్బారావు, ప్రముఖ ఆడిటర్ విశ్వనాథం, భాస్కరరామం, వక్కలంక రామం, విఎస్ఎస్ కృష్ణకుమార్, మద్దూరి శశిభూషణ్, వక్కలంక అనిల్ తదితరులు పాల్గొన్నారు. మద్దూరి మాట్లాడుతూ మద్దూరి శివానంద కుమార్ పేరుతో అలనాటి కార్యక్రమాలకు సంబంధించి నేడు చక్కటి లైబ్రరీగా తయారు కావటానికి మంచి సదావకాశం కలిగిందన్నారు. ఈ క్యాసెట్లను అందజేసిన సాగి రామానికి పారితోషికం చెక్కును కూడా అందజేశారు. కృష్ణకుమార్ మాట్లాడుతూ మ్యూజిక్ ఆడియో లైబ్రరీ ఏర్పాటు చేయాలనే మద్దూరి కుటుంబ సభ్యుల కల ఇన్నాళ్లకు నెరవేరుతుందన్నారు. త్వరలోనే ఈ ప్రక్రియ పూర్తి చేసుకుని మంచి లైబ్రరీ ఏర్పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
శ్రీ త్యాగరాజ నారాయణదాస్ సేవా సమితి దివంగత ప్రిన్సిపల్ కార్యదర్శి స్వర్గీయ శ్రీ మద్దూరి శివానంద కుమార్ గారు మ్యూజిక్ ఆడియో లైబ్రరీని ఏర్పాటు చేయాలనేది వారి సంకల్పం. ఇది అది సాగి రామం గారు పంతొమ్మిది వందల అరవై నుంచి రాజమహేంద్రవరంలో త్యాగరాజ త్యాగరాజ సమితిలో ప్రతి కచేరీని రికార్డ్ చేశారు. దాదాపు పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్న కచేరీలన్నింటినీ వారు దాదాపు ముప్పై వేల క్యాసెట్లలోనూ నిక్షిప్తపరిచారు. ఆ సంగ నిక్షిప్తపరిచిన వాటి అన్నింటినీ ఇప్పుడు డిజిటలైజ్ చేసి వీటన్నింటినీ మ్యూజిక్ ఆడియో లైబ్రరీగా చేయాలన్న సంకల్పంతో శివానంద గారి సంకల్పాన్ని వారి సోదరులు ప్రముఖ న్యాయవాది, సీనియర్ న్యాయవాది కుటుంబానికి చెందిన శ్రీ మద్దూరి శివసుబ్బారావు గారు, వారి కుమారులు శ్రీ మద్దూరి శశిభూషణ్ గారు ఈ దీనికి ఈ కళల్ని శివానంద గారి కళలను సాకారం చేయడం కోసం ఇవాళ ఈ కార్యక్రమానికి ఉద్యమించారు. దీనికి గౌరవ ఇదిగా ప్రదంగా ఏదో ఒక పారితోషికం అందించారు తప్ప వారు సాగి రామం గారికి ఇచ్చింది వారు చేసిన సంకల్పానికి, వారు చేసిన కృషికి ఇది వాల్యూ విలువ కట్టడం కాదు, గౌరవప్రదంగా ఒక పారితోషికాన్ని అందించారు. ఈ ప్రాజెక్ట్ని ఎక్కడితో ఆపేయకుండా వీటన్నింటిని డిజిటలైజ్ చేసి కన్వర్ట్ చేసిన తర్వాత దీన్ని ఒక చక్కటి మ్యూజిక్ లైబ్రరీగా, ఆడియో లైబ్రరీగా చేయాలనే సంకల్పంతో దానికి కూడా సహకరించడానికి శివానంద్ గారు ముందుకు వచ్చారు. సుబ్బారావు గారు శివానంద్ గారి సంకల్పం, శివానంద్ గారి పేరు మీద ఈ మ్యూజిక్ లైబ్రరీ ఉంటుంది ఇక్కడ. దానికి అలాగే సాగిరామం గారికి కూడా గుర్తింపుగా ఇక్కడ తగిన ఇది చేయాలని శివానంద సుబ్బారావు గారు సూచించారు. సుబ్బారావు గారికి సమితి పక్షాన, మనందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీరామచంద్రమూర్తి గారు నాకు తెలుసుండి దక్షిణ భారతదేశంలో ఎవరూ చేయనటువంటి మహోన్నతమైన కార్యక్రమం చేపట్టారు. గత నలభై ఏళ్ళ నుంచి రాజమండ్రి సమితిలో జరిగిన కచేరీలు, హరికథలు, ప్రసంగాలు వీటినన్నింటినీ ఆయన రికార్డ్ చేసి ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి ఉపయోగించాలనే ఉద్దేశంతో అన్నట్టు ఆయన తయారు చేశారు. నా సోదరుడు శివానంద కుమార్ మంచి మ్యూజిషియన్. ఆయన కళ ఈయన రికార్డ్ చేసినవి ఇవన్నీ కూడా ఉత్తరోత్తర మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉండేవారికి జనరేషన్ టు జనరేషన్ తప్పనిసరిగా వాళ్ళకి లబ్ధి కలగాలని, వాళ్ళకి సులువుగా దొరకడానికి ఇది వీలైన ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఓ లైబ్రరీ పెట్టాలని అన్నారు. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ చాలా డెవలప్ అయింది. ఈ కార్యక్రమాలన్నింటినీ రికార్డ్ అయిన వాటన్నింటినీ కూడా క్లౌడ్ అనే ఏదో చెప్తున్నారు. క్లౌడ్లో పెడితే ప్రపంచంలో ఏ మూలనున్నా సరే కర్ణాటిక్ మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉన్న ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళ ఫింగర్ టిప్స్లో వాళ్ళు చూసుకుని ఆనందించడం, నేర్చుకోవడం జరుగుతుంది. దానికి శ్రీరామచంద్ర ప్రభు ఈ దసరా సందర్భంలో అమ్మవారు దానికి తగిన శక్తిని నాకు ఇస్తారని, మా కుటుంబానికి ఇస్తారని, దీన్ని పది మందికి ఉపయోగించేలాగా సమితి వారి యొక్క సాధ్య సారథ్యంలో చేయడానికి మేము ముందుకు వచ్చినందుకు చాలా సంతోషిస్తాం.